Hello hi friends, welcome to my channel Sri garden. నేను మీ మంజుల. ఇదిగో చూడండి, ఈరోజు మీకు వాటర్ లిల్లీస్ చూపిస్తానండి. ఇదిగో 3 కలర్స్ ఉన్నాయండి. ఇదిగో పింక్ అండి, ఇది నేను ఇది వరకు చూపించాను వాటర్ లిల్లీ. తర్వాత వైట్ అండి. 3 కలర్స్ అండి. ఇదిగోనండి, ఇది పర్పుల్ కలర్. ఇది మనకు ఇది కొంచెం బ్లూ షేడ్లో కూడా ఉంటుందండి. ఇది పర్పుల్ అండ్ బ్లూ షేడ్లో ఉంటుంది. ఇదిగోనండి, ఇదిగో ఇది కెమెరాకు రెండు డబల్ కలర్ కనబడుతుందండి. ఇది చూద్దాం, ఇది పింక్లో ఉంది కదా. ఇదిగోనండి, బ్లూ షేడ్లో ఉంది, పర్పుల్ కలర్. ఇది అయితే వైట్ అండి. ఇదిగో బాగా వచ్చేసాయి. దీనికి అయితే బర్డ్స్ ఎంత ఉన్నాయి చూడండి. ఈ ప్లాంట్కి అయితే లోపల ఉన్నాయి చూడండి. ఇదిగో ఇక్కడ చూడండి, అయినవండి, ఇవన్నీ అయినాయి. వాటర్ బాగా వర్షం వచ్చింది కదా, ఆ వర్షంలో నింపలేకపోయామండి. వీటికి మనం కొంచెం జాగ్రత్త తీసుకోవాలండి. ఇలా పండిపోయిన లీవ్స్ ఉంటాయి కదండి, ఇవి కొంచెం ఇలా దగ్గరగా ఇంత పొడవు చూసుకొని ఇవి కట్ చేసేయాలండి. ఇదిగోనండి, ఇలా ఇలా కట్ చేసేయాలండి. వాటిని ఆకుల్ని మట్టుకు ఎప్పటికప్పుడు తీసేసేయాలి వీటిని. ఇక్కడ వేసాను. ఇంకా ఇదిగో ఇక్కడ కూడా ఉంది చూడండి. ఇదిగోనండి, ఇలాంటి లీవ్స్ తీసేయాలండి. వాటి వల్ల వేరే లీవ్స్ కూడా డ్యామేజ్ అవుతుందండి వేరే లీవ్స్కి. ఇదిగో ఇదిగో ఇప్పుడు ఇలాంటి లీవ్స్ని మనం కట్ చేసేయాలి. ఇప్పుడు ఇందులో ఇది లోటస్ అండి, ఇది లోటస్ లీఫ్. ఇదిగో లోటస్ లీఫ్కి వాటర్ లిల్లీస్కి తేడా ఏంటో తెలుసా అండి? ఇదిగో వాటర్ లిల్లీకి ఏమో ఇది రౌండ్ లీఫ్కి ఇలా కటింగ్ ఉంటుందండి. ఇలా ఇలా కటింగ్ ఉంటుంది. ఇలా ప్రతి లీఫ్కి ఇలా కటింగ్ ఉంటుందండి. ఇలా లోటస్కి ఏమో కంప్లీట్గా ఉంటుందండి. ఇలా ఫ్లవర్ ఆకు మొత్తం రౌండ్ షేప్లో ఉంటుంది, ఎక్కడ కూడా కటింగ్ ఉండదు. ఇంకోటి వాటర్ లిల్లీ అది లీవ్స్ ఏమో వాటర్లోనే ఉంటాయండి. ఇలా వాటర్లో మనం ఎలా పేరుస్తాం చూడండి, ఇలా పెడతాం చూడండి, అలాగ ఉంటాయి. కానీ అదే లోటస్వి మటుకు ఇలా పైకి వస్తాయండి. ఇదిగో ఇవి లోటస్ అండి. ఇవి లోటస్ లీవ్స్ మటుకు పైనకు వచ్చేస్తాయి.
ఇదిగోనండి, షార్ప్ ఉంటుందండి ఇది లీఫ్ అవుతే. ఇదిగో వీటికి ఇదిగో ఇలా మనం మధ్యలో పెట్టాను చూడండి, ఇది పైప్ ఉంది కదండి. మనము ఎన్పికే అప్పుడప్పుడు కొంచెం ఎన్పికే ఇందులో డైరెక్ట్ మనము సాయిల్లో కూడా పెట్టొచ్చండి. ఒక పేపర్లో కొంచెం ఒక టీ స్పూన్ అంత ఎన్పికే తీసుకొని అది ఫోల్డ్ చేసి న్యూస్ పేపర్లో కానీ క్లాత్లో కానీ తీసి అందులో సెంటర్లో ఎక్కడన్నా ఇట్లా ఇట్లా అనేసి అందులో మధ్యలో ఇలా పెట్టేసేయాలండి. అయితే నేను ఆ మెథడ్ని ఏమి ఫాలో అవునండి. నేను ఇలా పైప్స్ పెట్టానండి. ఇదిగో ఈ పైప్స్ పెట్టేసి ఈ పైప్లో నుండి కొంచెం ఒక టీ స్పూన్ ఇందులో వేస్తాను. ఇంకా అది రూట్స్ తీసుకుంటాయంటే ఇంకా నేను ఒక 15 డేస్ 20 డేస్కి ఒకసారి వీటికి ఇస్తానండి. ఇదిగో ఇక్కడ కూడా ఒక పైప్ పెట్టాను చూడండి, వీటి ద్వారానే ఇస్తానండి ఎన్పికే. ఇదిగో స్టార్టింగ్ తోటే ఇలాంటి డ్యామేజెస్ ఏమైనా ఉంటే మనం ముందే తీసేయాలండి. ఇలా ఫ్రెష్ ఉన్న లీవ్స్ మట్టుకే ఉంచాలి. వాటర్ లిల్లీకైనా సరేనండి, మనం ఇలా దానికి కూడా ఇలా పైప్ ఉంది కదా, ఆ పైపు ద్వారానే ఇస్తానండి. ఇదిగో ఈ పైపు ద్వారానే ఎన్పికే ఇస్తాను. 15 మనం వాటర్ మార్చడము ఇంకా ఇష్టం అండి. మనం ఇప్పుడైతే ఫ్రెష్ ఉన్నాయి వాటర్ ఇవి, మనం మార్చాల్సిన అవసరం ఏముంటుంది. అంత మార్చాలనుకుంటే మటుకు అవి తీసేయాలండి. ఒక 1 మంత్కి ఒకసారి తీసేసినా వస్తుంది. కానీ మంచి క్లియర్గా ఉండాలండి వాటర్ అయితే క్లియర్గా ఉండాలి. ఇలా మనము లోపల పెట్టిన టబ్బు ఇదిగో ఇలా కనపడాలండి. ఇదివరకు మట్టి పెట్టాను, మట్టి అంతా తీసేసానని చెప్పాను కదా. ఈ టబ్లో వాటర్ ట్యాంక్ అండి, ఇది పెద్ద వాటర్ ట్యాంక్ ఇది, దీంట్లోనే పెట్టాను వాటర్. ఈ మొక్కనేమో ఎల్లో కలర్ అండి ఇది. ఇదిగో ఇది yellow, pink, purple and white colour, 4 colours ఉన్నాయండి. ఇంకా ఇవి లోటస్లేమో, ఇవి లోటస్లు పెట్టాను అండి. ఇవి సహస్రదళం అండి, ఇది సహస్రదళం. ఇది పింక్, లైట్గా పింక్ ఉంటుందండి, పింక్ కలర్లో ఇది సహస్రదళం. ఇది వచ్చాక చూపిస్తానండి. సహస్రదళం లోటస్ వస్తే మటుకు అద్భుతమేనండి. మనం వీటికి చిన్న చిన్న టిప్స్, దీంట్లో శంకు పురుగులు అని వచ్చేస్తాయండి. మనం వాటికి నేను ఇదివరకు ఒక వీడియోలో కూడా చూపించాను. లీవ్స్ ఇలా ఫ్రెష్గా ఉండాలండి. ఇది ఇలా మనం చూసుకోవాలి. శంకు పురుగులు ఉంటాయండి ఇందులో, వచ్చేస్తాయి అవి. వాటిని రానివ్వకుండా చూసుకోవాలండి మనము. ఇదిగో ఈ లీఫ్, ఇలాంటి లీఫ్ డ్యామేజ్ అయిన లీఫ్ తీసేసేయాలండి మనం వెంటనే, ఇవి ఉంచుకోకూడదు. ఇవి అలాగే మనం సరేలే ఉండని వదిలేసినంటే ఒక ఆకు నుండి ఇంకో ఆకుకి ఫంగస్ లాంటిది ఏర్పడుతుందండి.
ఓకే, శంకు పురుగులు వీటికి అటాక్ అవుతాయి. ఇదిగో ఇప్పుడు లీఫ్ అండి ఎంత బాగుంది కదా ఇది. ఇదిగో కింది భాగంలో చూడండి ఎలా ఉంది. ఇదిగో ఒక్క నిమిషం అండి, తిప్పి చూపిస్తాను. ఇదిగో చూసారా, ఇలాంటిది వస్తుందండి. దీన్ని మనము చేతితో కానీ ఒక గ్లౌజ్ లాంటిది వేసుకోవాలండి. వేసుకొని దీన్ని ఇలా మనం నలిపేసేసేయాలి. ఎంత బాగుంది లీఫ్, ఎంత ఫ్రెష్ ఉంది. దీనికి ఎలా ఫామ్ అయింది చూడండి. ఇది అవుతే అసలు తొందరగా పోనే పోదండి. ఒక ఆకు నుండి ఒక దానికి నుండి ఒకదానికి వస్తూనే ఉంటుంది. అలాంటివి ఏమన్నా ఉంటే తీసేయాలండి. ఇదిగో వర్షం నీళ్ళండి, మొక్కల కోసము ట్యాంక్ నిండా నింపి పెట్టాను. ఇదిగో ఇందులో చూపిస్తాను. ఇదిగో ఇలాంటివి వచ్చేసాయండి. వీటిని మనం తీసేసుకుండాలండి ఎప్పటికప్పుడు. ఇదిగో నాచు లాంటివి రెడీ అవుతాయి. ఇది మొన్నే పెట్టాను, అయినా తయారవ్విందండి. అలాంటివి ఏమన్నా ఉంటే ఇలా చేయి పెట్టేసి, అబ్బో చాలా ఉందండి ఇందులో. ఇదిగో ఇలాంటివి ఏమున్నా కానీ ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకోవాలండి. చూద్దాం ఇంకా ఏమైనా ఉందా. ఉందండి, అవి వస్తుంటాయి. ఇంకా వర్షంలో బాగా ఇంకా ఎక్కువ అవుతుంటుందండి. ఇదిగో 1 మంత్కి ఒకసారి నీళ్లు మార్చుకోవాలండి. ఒక 1 మంత్కి ఒకసారి అండి. నెక్స్ట్ ఈ వాటర్ని మనం కరెక్ట్గా నీట్గా ఉండేలాగా చూసుకోవాలి. నాచు లాంటివి ఏవైనా పెరిగితే వాటిని తీసేయాలి. లీవ్స్ ఏమన్నా డ్యామేజ్ అయినవి ఉంటే వాటిని కూడా తీసేయాలండి. వీటికి ఇది మటుకు జాగ్రత్తగా చూసుకోవాలి. చాలా చక్కగా వచ్చేసాయండి ఫ్లవర్స్ మటుకు. ఇదిగో ఇందులో చూడండి రూట్స్ ఎలా వస్తున్నాయి చూడండి. ఇదిగో ఇవి లోటస్ అండి, రూట్స్ పైనకు వచ్చేస్తున్నాయి మట్టిలో నుండి. ఇదిగో ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.